Dear parents, big upset first phase EAPCET counselling, big upset. One second. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా ఛానల్ని ఇతరులకి షేర్ చేయండి. నా ఛానల్ వీడియోలను చూస్తే మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. తప్పకుండా మాత్రం గతంలో చూసిన వాళ్ళు, ఇంతకుముందు చూడని వాళ్ళు నా ఛానల్ నూతనంగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటూ ముందుగా అనుకున్నట్టుగా చూద్దాం. ఈసారి కన్వీనర్ కోటా బీటెక్ సీట్లలో చాలా తరుగుదల ఏర్పడింది. డియర్ ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే ఈ సంవత్సరం 2024-25 అకాడమిక్ ఇయర్ సంబంధించి కన్వీనర్ కోటా సీట్లలో 6,000 నుంచి 8,000 సీట్లు తగ్గడం జరుగుతున్నది. కారణం ఏంటో చూద్దాం. గత సంవత్సరం 2023-24లో 173 కళాశాలలో 1,07,039 సీట్లు ఉండగా కన్వీనర్ కోటా కింద 76,359 సీట్లు భర్తీ చేయడం జరిగింది. అయితే ఈ సంవత్సరం పెరిగిన సీట్లతో చూసుకున్నట్టయితే 1,16,720 సీట్లు, అంటే చివరి విడత వరకు అవి 1,16,726 సీట్లు అవ్వడం జరిగింది. అంటే కన్వీనర్ కోటా సీట్లు 85,671 సీట్లు నింపడం జరిగింది గత సంవత్సరం. కానీ ఈ సంవత్సరం 70,307 సీట్లు మాత్రమే నింపడం జరుగుతుంది. అంటే 15,370 సీట్లు తగ్గుదల కనిపిస్తుంది. చాలా జాగ్రత్త. మీరు ఎంచుకునేటువంటి కాలేజీ, మీరు ఎంచుకుంటున్నటువంటి కోర్సుని సరిచూసుకొని అప్లై చేసుకోండి. కారణం ఏంటంటే కొన్ని కాలేజీలు internet of things, CSC, internet of things, cyber security లాంటి కోర్సులను సిఎస్సి మరియు సిఎస్డి, సిఎంఎస్ఎంలకి కన్వర్ట్ చేసుకోవడం జరిగింది. కన్వర్ట్ చేసుకున్న వాటిని ఏఐసిటి అప్రూవ్ చేసింది, కానీ తెలంగాణ గవర్నమెంట్ ఇంతవరకు అప్రూవ్ చేయలేదు. ఈ కారణంగా మొదటి విడత సీట్లలో 6,000 సీట్లు నుండి 8,000 సీట్లు తగ్గడం జరిగింది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా 15,000 సీట్లు అనుకుంటున్నాం కదా, అందులో కొన్ని రెండో విడతలో యాడ్ చేయడం జరుగుతుంది. ఇవి కాకుండా నూతనంగా 20,500 సీట్లని గవర్నమెంట్ ఫిల్ చేయడానికి ప్రయత్నం చేయడం లేదు. ఇంతవరకు దాని మీద ఎలాంటి డిసిషన్ తీసుకోలేదు. ఏఐసిటి వాటిని అంగీకరించినప్పటికీ కూడా టిఎస్ గవర్నమెంట్ వాటిని వేచి చూసే ధోరణిలో ఉంది. అందుకని మీరు ఎంచుకునే ఆప్షన్స్ని చాలా జాగ్రత్త పడి ఎంచుకోండి. మీరు కోర్సులను ఉన్నటువంటి సీట్లకు సంబంధించి చూసినట్టయితే ఇప్పటి వరకు కన్వీనర్ కోటా గవర్నమెంట్ ప్రకటించిన దాని ప్రకారము ఓయూ పరిధిలోని 15 కాలేజీలలో మొత్తం 8,970 సీట్స్ ఉంటే అందులో 6,258 కన్వీనర్ కోటా సీట్ల కింద భర్తీ చేస్తున్నారు. జేఎన్టీయూ పరిధిలో 134 కాలేజెస్లో 80,913 సీట్స్ ఉండగా 56,564 సీట్లను ఫిల్ చేస్తున్నారు. కేయూ పరిధిలో 3 కాలేజెస్ ఉండగా 1,260 సీట్స్ ఉంటే 882 సీట్స్ని ఫిల్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీలు 2 ఉండగా 1,810 సీట్లు ఉండగా 1,260 సీట్స్ మాత్రమే ఫిల్ చేస్తున్నారు. ప్రభుత్వ కాలేజీలు 19 ఉండగా 5,343 5,343 చేస్తున్నారు. మొత్తం 173 కాలేజీల్లో 98,296 సీట్లు ఉండగా 70,307 సీట్స్ మాత్రమే ఈసారి ఫిల్ చేస్తున్నారు. మనం బ్రాంచీల వారీగా చూసినట్టయితే కన్వీనర్ కోటా సీట్లలో సిఎస్సిలో 21,599, సిఎస్సి ఏ అండ్ ఎంఎల్లో 11,196, ఈసీలో 10,338, సిఎస్సి డేటా సైన్స్లో 6,516 సీట్స్, ట్రిపుల్ ఈట్లో 4,202 సీట్స్, ఐటీలో 3,705 సీట్స్, సివిల్లో 3,231 సీట్స్, మెకానికల్లో 2,979 సీట్స్, సిఎస్సి సైబర్ సెక్యూరిటీలో 1,418 సీట్స్, ఈ ఐఏ అండ్ డేటా సైన్స్లో 1,365 సీట్స్, ఏఐ అండ్ ఎంఎల్లో 606 సీట్స్, సిఎస్సి ఐఓటీలో 30315 సీట్స్ని కన్వీనర్ కోట కింద ఫిల్ చేయడం జరుగుతున్నది. జర జాగ్రత్త. మీరు పెట్టుకునే ఆప్షన్స్, మీరు ఇచ్చుకునే కాలేజీలు మరొక్కసారి సరిచూసుకొని మీరు చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే big upset first phase EAMCET కౌన్సిలింగ్కి సెకండ్ ఫేజ్ ఎలా ఉంటుందో మనం చెప్పలేం. తెలంగాణ గవర్నమెంట్ కనుక అనుమతించినట్టయితే ఇంతో ముందు అనుకున్నట్టుగా మనకు దాదాపు మరో 20,000 సీట్స్ నూతన సీట్స్, అవి కాకుండా ఇంకొక 10,000 నుండి 12,000 సీట్స్ అంటే 30,000 సీట్స్ సెకండ్ ఫేజ్లో వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఫిల్ చేయండి, ఆచితూచి నిర్ణయం తీసుకోండి. డియర్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఆసాంతం చూడిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. మరొకసారి నా ఛానల్ ఇంతవరకు చూడని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.